మధ్యలో అదే ఆగిపోతుంది 10 నిమిషాలు అయితే, అందుకని.
ఇప్పుడు నాలుగవ శ్లోకం చూడండి. నాలుగవ శ్లోకంలో ఆసురి లక్షణాల గురించి చెప్తున్నారు. దంభో దర్పోభిమానశ్చ
దంభో దర్పోభిమానశ్చ దంభో దర్పోభిమానశ్చ
క్రోధః పారుష్యమేవ చ
క్రోధః పారుష్యమేవ చ క్రోధః పారుష్యమేవ చ
అజ్ఞానం చాభిజాతస్య
అజ్ఞానం చాభిజాతస్య అజ్ఞానం చాభిజాతస్య
పార్థ సంపదమాసురీం
పార్థ సంపదమాసురీ పార్థ సంపదమాసురీ.
పదవిభాగః. దంభః
దంభః
దంభః ప్రథమం దర్పః
దంభః ప్రథమం దర్పః
దర్పః ద్వితీయం అభిమానః తృతీయం
అభిమానః చ
చ
చతుర్థం
క్రోధః పారుష్యం
క్రోధః పంచమం పారుష్యం షష్టం ఏవ సప్తమం చ అష్టమం అజ్ఞానం నవమం చ దశమం అభిజాతస్య ఏకాదశం
ఏవ చ అజ్ఞానం చ దశమం అభిజాతస్య పార్థ
ద్వాదశం
ద్వాదశం సంపదం
సంపదం త్రయోదశం ఆసురీం చతుర్దశం.
చతుర్దశం చతుర్దశపది అయం శ్లోకః.
ఈ శ్లోకంలో
ఈ శ్లోకంలో 14 పదాలు ఉన్నాయి.
14 పదాలు ఉన్నాయి. ఇందులో దంభ అంటే ఏమిటి? గొప్ప చెప్పుకోవడం, డాంబిక ఉంటుంది తెలుగులో. తర్వాత దర్ప అంటే గర్వం, అభిమానం అంటే దురభిమానం. అభిమానం కొంతవరకు ఉండాలి కానీ దురభిమానం కాకూడదు. క్రోధ కోపం, పారుష్యం కఠినంగా మాట్లాడటం, అజ్ఞానం ఏమీ తెలియకుండా ఉండడం, ఇవన్నీ కూడా పార్థ ఓ అర్జున ఆసురీం సంపదం అభిజాతస్య, జన్మించిన వాడికి ఈ ఆసురీ లక్షణాలు ఉంటుంటాయి. ఓ అర్జున, ఆసుర సంపదతో, అసుర సంపద అంటే రాక్షసుల లక్షణాలు, వాటితో పుట్టిన వాడికి డాంబికం, గర్వం, నేనే పూజను అనే అభిమానం, కోపము, పరుష స్వభావము, అజ్ఞానము అని గుణములు ఉంటుంది. పంచమ శ్లోక. దైవీ సంపద్ విమోక్షాయ
దైవీ సంపద్విమోక్షాయ దైవీ సంపద్విమోక్షాయ
నిబంధాయ సురీమత
నిబంధాయ సురీమత నిబంధాయ సురీమత
మాశు చ సంపదం దైవీం
మాసు చ సంపదం దైవీ మాసు చ సంపదం దైవీ
అభిజాతోసి పాండవ
మభిజాతోసి పాండవ అభిజాతోసి పాండవ.
దైవీ సంపత్ ప్రథమం,
దైవీ సంపత్ ప్రథమం,
విమోక్షాయ ద్వితీయం,
విమోక్షాయ ద్వితీయం, నిబంధాయ తృతీయం, ఆసురీ చతుర్థం, మతా పంచమం, మా షష్టం,
నిబంధాయ తృతీయం, ఆసురీ చతుర్థం, మతా పంచమం, మా షష్టం, శుచః సప్తమం, సంపదం అష్టమం, దైవీం నవమం,
శుచః సప్తమం, సంపదం అష్టమం,
దైవీం నవమం, అభిజాతః దశమం, అసి ఏకాదశం,
అభిజాతః దశమం, అసి ఏకాదశం, పాండవ ద్వాదశం.
పాండవ ద్వాదశం. ద్వాదశపది అయం శ్లోకః.
ఈ శ్లోకంలో
12
12 పదాలు ఉన్నాయి.
దైవీ సంపత్ విమోక్షాయ, ఇక్కడ పాండవ అనే సంబోధన. పాండవ ఓ అర్జున, పాండురాజు కుమారుడు కనుక పాండవ. దైవీ సంపత్ విమోక్షాయ, దైవీ సంపద లక్షణాలు ఉంటే మోక్షం కలుగుతుంది. మోక్షం అంటే ఏమిటి? భవబంధ విముక్తి, మళ్ళీ జన్మ లేకుండా ఉంటుంది దైవీ సంపద లక్షణాలు ఉంటే. నిబంధాయ ఆసురీ మత, ఆసురీ లక్షణాలు ఉంటే నిబంధాయ మత, బంధానికే హేతు అవుతుంది. అన్ని బంధాలే. దీనివల్ల మళ్ళీ జననం మళ్ళీ మరణం వస్తుంటాయి.
ఆసురి అంటే ఎవరండి?
రాక్షసులు. సుర అంటే దేవతలమ్మ, అసుర అంటే రాక్షసులు. అంటే ఏం చెప్పారు ఇక్కడ? పాండవ అర్జున మా శుచః, నువ్వు మాత్రం బాధపడకు అని చెప్తున్నాడు ఆయన అర్జునుడితో. నువ్వు మాత్రం సందేహించకు, బాధపడకు. కారణం, అర్జునుడు దైవ సంపత్తో పుట్టినవాడు కదా. నరనారాయణులు ఇద్దరు మహర్షులు, వాళ్ళే అర్జునుడు గారు వాసుదేవుడు గారు పుట్టారు. అంటే మా శుచః, నువ్వు బాధపడకు. దైవీం సంపదం అభిజాతోసి, దైవీం సంపదం అభిజాతోసి, నువ్వు దైవీ సంపదతో పుట్టావు, అంచేత నువ్వు బాధపడక్కర్లేదు అని చెప్పారు. దైవీ యొక్క సంపత్తు మోక్షానికి హేతు, ఆసురి యొక్క సంపత్తు బంధానికి హేతు. ఓ అర్జున విచారించకు, నీవు దైవీ సంపదతోనే పుట్టావు.